నమస్తే, నేను సిరి. అమరన్ సినిమా ఎంత సైలెంట్గా వచ్చిందో అంతే సైలెంట్గా అయితే కోట్లు కొల్లగొడుతుంది. ఏంటంటే మూడు వారాల్లోనే, కేవలం మూడు వారాల్లోనే రెండు వందల యాభై కోట్లు అయితే సంపాదించి పెట్టింది. అయితే ఈ సినిమాకి, ఈ సినిమా సక్సెస్కి మాత్రం కారణాలు అయితే ఉన్నాయి, ఒక ఐదు కారణాలు అయితే ఉన్నాయని చెప్పేసి అయితే చెప్తున్నారు. అసలు అవి ఏంటి మరి? ఇంత అంటే ఆ ఊ- ఊహకందని విధంగా ఒక చిన్న సినిమాగా వచ్చి ఇంత పెద్ద సక్సెస్ని, ఇంత పెద్ద అంటే ఎవరు అన్- చె- అనుకోలేని ఎంత పెద్ద పెద్ద స్టార్స్ ఉన్నా కూడా చాలా వరకు కలెక్షన్స్ పరంగా చూసుకున్నట్టయితే చాలా తక్కువ కలెక్షన్స్ వస్తున్న టైంలో ఈసారి మాత్రం కా- Sivakarthikeyan ఇంకా సాయి పల్లవి వాళ్ళు మ్యాజిక్ చేశారని అనిపిస్తుంది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనం తెలుసుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, cine critic Jagdev గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే అమరన్ చాలా సైలెంట్గా వచ్చింది ఈ సినిమా. అంటే ఒక బయోపిక్ లాగా ఆ, తీసుకున్నారు. అండ్ ఇక్కడ ఈ సినిమా గురించి మాట్లాడితే త్రీ వీక్స్లోనే టూ ఫిఫ్టీ క్రోర్స్ సంపాదించి పెట్టింది అని చెప్పేసి మనకి తెలుస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ సినిమా ఇంత సక్సెస్ అవ్వడానికి కూడా ఒక ఫైవ్ రీజన్స్ అయితే గట్టిగా ఉన్నాయని కూడా మనకి చెప్తున్నారు. సో ఏంటంటారు మరి?
ఫస్ట్ థింగ్, మీరు అడిగిన క్వశ్చన్లోనే సాయి పల్లవి అనే పదం వాడారు.
ఉమ్.
సాయి పల్లవి అంటేనే ఒక డైరెక్టర్, గ్రేట్ డైరెక్టర్ సుకుమార్ గారే లేడీ పవన్ కళ్యాణ్ అని ఒక స్టేజ్ మీద కూడా అనౌన్స్ చేశాడు ఆయన.
ఉమ్.
ఎందుకంటే ఆ స్టేజ్ మీద ఆమెతో పాటు మరో ఇద్దరు హీరోయిన్, సూపర్ స్టార్ హీరోయిన్లే ఉన్నారు, పేర్లు అనవసరం. వాళ్ళ పేర్లు అనౌన్స్ చేసినప్పుడు లేని కేరింతలు ఫ్యాన్స్ కింద ఆడియన్స్లో సాయి పల్లవి అనగానే బీభత్సమైన కేరింతలు కొట్టారు. అసలు వాహ్ అనుకొని వెంటనే సుకుమార్ గారు అభివృద్ధి ఇచ్చారు లేడీ పవన్ కళ్యాణ్. అంటే పవన్ కళ్యాణ్ పేరు అనౌన్స్ చేస్తేనే ఒక్కసారిగా హాల్ అంతా స్తంభిస్తుంది, అలాంటిది లేడీ పవన్ కళ్యాణ్ అని ఈవిడికి కంపేర్ చేసి, అంటే ఎంతో హుందాగా యాక్ట్ చేసి డ్రెస్సింగ్ సెన్స్లో కానీ, నటన ఎంచుకునే విధానం కానీ, బాగా వెయిటేజ్ ఉన్న పాత్రలే తీసుకు ఏదో పాటల వరకు హీరోయిన్ వచ్చి కనబడి వెళ్ళిపోతుంది అన్నట్టు కాకుండా అటువంటి సినిమాలను మాత్రమే ఎంచుకుంటున్నారు, అటువంటి సినిమాలు మాత్రమే చేస్తున్నారు. ఈవెన్ గరికిపాటి లాంటి వారు కూడా ఆమె ప్రస్తావించి సభాముఖంగా మెచ్చుకున్నాడు, ఆమె చిన్నదైనా ఆమె నిజంగా ఆవిడకి నమస్కరించాలని చెప్పి చెప్పడం అనేది గొప్ప విషయం.
అవును,
నెక్స్ట్, ఈ మధ్యకాలంలో సక్సెస్ఫుల్లీ సెకండ్ వీక్ అనే పోస్ట్ నేను సిటీలో ఎక్కడ చూడలే. చాలా ఏళ్ల తర్వాత మరలా అమరానికి సక్సెస్ఫుల్లీ సెకండ్ వీక్ అని పోస్టర్ చూసా. వీళ్ళిద్దరూ పెళ్లి గెటప్పులతో ఉన్న Sivakarthikeyan and Sai Pallavi.
Sai Pallavi.
So ఇక్కడ మన తెలుగు, పైగా Sivakarthikeyan అనే వ్యక్తి ఒక సాధారణ టీవీ యాంకర్ అమ్మాయి నాకు తెలిసినంతవరకు. అటువంటి ఆయన ఈరోజు అమరన్ అనే సినిమాతో అసలు పాన్ ఇండియా లెవెల్లో తెలియడము, దానికి తగ్గ కష్టపడ్డము, వర్కౌట్ చేయడము, ఏదో పర్వాలేదు ఒక రెమో అనే సినిమాతో తెలుగు ప్రేక్షకులు బాగా దగ్గర అయ్యాడు ఆయన. రెమో అంటే రెజీనా కసాండ్రా అండ్ మోత్వాని, హన్సికా మోత్వాని పేర్లు కలిపి రెమో అని పెట్టాడు.
ఉమ్.
ఆ సినిమాలో చెప్తాడు రెజీనా అండ్ మోత్వాని అన్నట్టుగా.
అదే అదే
సో దాంట్లో నిజంగా ఒక అమ్మాయిలాగా ఉంటాడు అందులో. అంటే ఎంత డెడికేషన్ చూడండి, కంప్లీట్గా మేక్ ఓవర్ అయ్యి ఒక మేల్ గెటప్ కాకుండా మేల్ని కంప్లీట్ ఫిమేల్ లాగా మెప్పించగలిగాడు. సో అప్పటి నుంచి అడపదడప సినిమాలు వస్తున్నా కానీ అంత ఈ స్థాయి సక్సెస్ రాలేదు. బట్ రెమోకు మించిన సక్సెస్ అని చెప్పాలి Amaran. And more over title కూడా చూడండి, తమిళ టైటిల్సే ఉన్నాయి. మొన్న వచ్చిన వెట్టయాన్ ఉంది. వెట్టయాన్ కూడా ఏంటి వెట్టయాన్ అంటే ఏంటి, వేటగాడు అంటే తమిళ పేరునే యాజ్ టీజ్గా పెట్టేసి పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తున్నా కూడా కంటెంట్ ఉంటే సినిమాకి పేరుతో సంబంధం లేదు అని మరొకసారి ప్రూవ్ చేసింది. సో amaran కూడా అంతే. మనం అమరు అమరజీవి అంటే అమరుడు అంటే వాడికి చావు లేదు అని అర్థం తెలుగులో. సో అది తమిళ్లో అమరన్, వాళ్ళ వంటికి ఇన్నని శరవణన్, అమరన్, చంద్రన్, శేఖరన్ అన్ని ఇన్ని ఇన్ని ఉంటాయి వాళ్ళు.
అవునవును అవునవును సార్.
సో అమరన్ అని పెట్టినా కూడా కలెక్షన్ వర్సం అంటే కంటెంట్ బాగుంది. ఇంకోటి, ఇంతకుముందు మేజర్ లాంటి సినిమా వచ్చింది, ఆయన పేరు ఉన్నికృష్ణన్, మన సెప్టెంబర్ లెవెన్ ఏదైతే అటాక్ జరిగిందో దాంట్లో అమరజీవుడు అయ్యాడు ఆయన.
అవునవును
సో అటువంటి స్టోరీని బేస్ తీసుకొని తీసిన మేజర్ బ్లాక్ బాస్టర్ అయింది మనకి, అడవిశేష్ చేశాడు.
అడిషేస్ తీసుకారు.
సో మళ్ళీ సేమ్ ఆదరిస్తారా ఆదరించరా, అది కూడా పాన్ ఇండియా మూవీయే, ఆదరిస్తారా అని డౌట్ పడకుండా చేయడం. అండ్ మోర్ ఓవర్ సినిమాలో ఎక్కడ కూడా
కమర్షియల్ ఎలిమెంట్ లేకుండా
కమర్షియల్ ఎలిమెంట్స్ కానీ కంపల్సరీగా సాంగ్ పెట్టాలి, ఒక ఐటమ్ సాంగ్ పెట్టాలి, ఇక్కడ కామెడీ బిట్ పెట్టాలి, ఇక్కడ వెంటనే కాసేపు ఒక చెలోక్తులు, ఇట్లా ఏం లేదు. స్టోరీ రన్ అయి మూవ్ అయిపోతూ ఉంటుంది. అంటే ఏదో ఒకప్పుడు మణిరత్నం సినిమా గారి లాగా, విశ్వనాథ్ గారి సినిమా లాగా. సో అలాగ వెళ్ళిపోతూ ఉండే దాన్ని అదొకటి ఎలిమెంటు. ఇవన్నీ పక్కన పెడితే ఆయన దేవుడు Sivakarthikeyan ఏదైతే ఉన్నారో ఆ Sivakarthikeyan దాన్ని ఏమంటారు, యాక్ట్ యాక్ట్ చేసే విధానము ఆయన ట్వీట్ చేసుకున్నాడు కూడా. ఎలా ట్వీట్ చేసుకున్నాడు సార్, ఒకప్పుడు తుపాకీ అంటే తలపతి సినిమా తుపాకీ టికెట్ల కోసం వెయిట్ చేసిన తను just five six years back వచ్చిన సినిమాకి ఇప్పుడు ఆయనే ఆయన సినిమాకే టికెట్ల కోసం వెయిట్ చేయడం అనేది గొప్ప విషయంగా ఆయన అభివర్ణించాడు. సో ఇవన్నీ చూస్తుంటే అర్థమైంది ఏంటంటే అక్కడ అందరూ కూడా అందరూ సినిమా కోసం కష్టపడ్డారు, మంచి కలెక్షన్స్ వచ్చాయి, సినిమా టైటిల్తో సంబంధం లేకుండా బిహేవ్ చేస్తున్నారు. ఇవి ఇవి ఇలా రన్ అవుతున్నప్పుడు దానికి ఖచ్చితంగా సినిమాకి కంటెంటే ముఖ్యము, భాష సంబంధం లేదు, నటులతో సంబంధం లేదు, నెక్స్ట్ కమర్షియల్ ఎలిమెంట్స్తో సంబంధం లేదని మరొకసారి ప్రూవ్ చేసింది. సెకండ్ వీక్ సక్సెస్ఫుల్లీ అని మన తెలుగు వీటిలో కూడా వేయగలిగారంటే నిజంగా అద్భుతం. ఆ డైరెక్టర్ కూడా చాలా చక్కగా స్క్రీన్ ప్లే అంతా రాసుకున్నారు, దాని తగ్గట్టుగా కూడా ప్రజలు ఆదరిస్తున్నారు. క్లైమాక్స్ అయితే ఇంకా సాయి పల్లవి చించేశారు, అది ఆవిడ ఏ పాత్రైనా బాగా చేస్తుంది.
అంటే ఈ సినిమా హిట్ అవ్వడానికి ఫస్ట్ మెయిన్ కారణం సాయి పల్లవి గారి పర్ఫార్మెన్స్ అని చెప్పేసి చాలా వరకు అందరూ అంటున్నారు.
అవును.
ఫస్ట్ ఆమెను ఎంచుకోవడం, ఆమె ఇచ్చిన పర్ఫార్మెన్స్ అనేది ఏదైతే అంటే ఒక మణిరత్నం గారి సినిమా చూస్తున్నట్టు, లేకపోతే ఒక గౌతమ్ మీనన్ గారి సినిమా చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఆమె ఎక్కడ కూడా అది నిజంగానే హిందూ Sai Pallavi ఇద్దరు ఒకటేలాగా ఉన్నారు. అంటే ఏదైతే తను ఇందు గారు ఏదైతే తను బాధపడ్డారో అదంతా కూడా ఇక్కడ కరె ఆమె సంతోషమే కావచ్చు, బాధే కావచ్చు, ఏదైనా కూడా మొత్తం కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేశారని చెప్పేసి మనం.
ఉమ్, ఉమ్. పా- ఉమ్. అవును అవును చేస్తే ఆ సినిమా ఆశాంతం క్యారీ ఫార్వర్డ్ అయ్యింది. అది అట్లా ఆ ఫీలింగ్ బయటకు వచ్చేటప్పుడు కూడా అది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది.
హ్మ్.
నిజంగా అద్భుతం అది.
సో ఇలాంటి సినిమాలు ఇండస్ట్రీకి ఎంతవరకు అవసరం అంటారు? అంటే ఇప్పుడున్న కాలంలో చాలా హ్యూజ్ బడ్జెట్ పెట్టి తీస్తున్న సినిమాలు అవి ఎంతవరకు హిట్ అవుతున్నాయి అసలు?
ఖచ్చితంగా ఖచ్చితంగా అవసరం. ఏదో కమర్షియల్ ఎలిమెంట్స్తో హిట్ అవుతున్నాయేమో కానీ అంత ఇదిగా అనిపించట్లేదు నాకు వరకు.
హ్మ్.
మరి నడుస్తున్నాయి అట్లా. కాబట్టే అమరన్ Sivakarthikeyan కెరియర్లోనే ఒక మైలురాయిగా నిలిచిపోద్ది అనిపిస్తుంది. టైటిల్ కానీ ఈ ఇది కానీ నిజంగా అద్భుతం.
హ్మ్. సో ఇలాంటి సైలెంట్ మూవీస్ వస్తే ఇంకా ముందు ముందు వస్- ఇదొక బయోపిక్ కాబట్టి సాయి పల్లవి గారి పర్ఫార్మెన్స్ ఇంత బాగుంది కాబట్టి ఇంత కలెక్షన్స్ చూసాము. ఇలాంటి సినిమాలు ఇంకా ముందు ముందు వచ్చే అవకాశం ఉందంటారా? అంటే ఇంత ప్లజెంట్గా ఉండే సినిమాలు.
అది ఎప్పుడు కూడా టాలెంట్కి there is no end for talent, there is no end for creativity. వాళ్ళు ఏంటంటే ఇ- ఇట్లాంటి యాక్సెప్ట్ చేసే డైరెక్టర్లు కావాలి, అంత బాగా స్క్రీన్ ప్లే రాసుకున్న డైరెక్టర్లు కావాలి. అండ్ మోర్ ఓవర్ దానికి అబ్బా కంటెంట్ ఉంది అని హీరోలు ఇమేజ్ పక్కన పెట్టి యాక్ట్ చేయగలరు రావాలి. అట్లా Sivakarthikeyan లాంటి హీరోలు ముందుకు వస్తే ఖచ్చితంగా ఇలాంటివి ప్రతి సంవత్సరం ఒక పది సినిమాలు పైగా చూస్తాం మనం. బట్ అంటే వీళ్ళలో కూడా ఉండాలి దాన్ని జీవించి సాయి పల్లవి లాంటి వాళ్ళు, Sivakarthikeyan లాంటి వాళ్ళు ఇప్పుడు యంగ్ జనరేషన్ వస్తున్నారు.
హ్మ్.
నెక్స్ట్ తరం హీరోలు ఇమేజ్ నేను మాసువే చేస్తాము క్లాసు చేయమని కాకుండా ఇప్పుడు మల్టీ స్టార్లు కూడా చేస్తున్నారు కదా.
హ్మ్.
సో నెక్స్ట్ మనం ఆ- ఆ టైప్ సినిమాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, వస్తాయి కూడా ఆ టైప్ సినిమాలు.
అంటే భారీ బడ్జెట్ సి- సినిమాలే భారీ కలెక్షన్స్ వస్తాయన్న ఒక దీని నుంచి వెళ్ళి అమరన్ సినిమా భారీ బడ్జెట్ కాకపోయినా కూడా భారీ కలెక్షన్స్ అయితే.
Hmm. భారీ కంటెంట్ ఉన్న సినిమాగా వస్తుంది. దాంతోపాటు కంటెంట్ కథ కరెక్ట్గా హీరో అయితే, కథే హీరో అయితే ఆటోమేటిక్ దాని వెనక కలెక్షన్స్ అన్నీ వస్తాయి.
Right sir, right, thank.